ఆతిథ్యమిచ్చే, ప్రేమించే, సహకరించేటువంటి వ్యక్తిగా దేవుని వాక్యములో మనం చూస్తా ఉన్నాం. చూడండి, దేవుని పిల్లలు అంటే ఆ బర్జిల్లాయి స్నేహితులు ఎదుర్కొన్నారు కదా, వాళ్ళు దేవుని పిల్లలకు సాదృశ్యం. దేవుని పిల్లలు ఎదుర్కొని ఆతిథ్యం ఇచ్చుటకు ముందు అపవాది శోధనలు ఎదురయ్యాయి దావీదుకు. బాగా గమనిస్తే దేవుని పిల్లలు ఎదుర్కొని ఆతిథ్యం ఇచ్చేదానికంటే ముందు అపవాది కూడా శోధించాడు ఈ దావీదును. చూడండి, దేవుని వాక్యంలో ఒకసారి ఇందాక మనం చదివాం 2 సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 5వ వాక్యం ఒకసారి చదువుదాం. ఆయన ఆ ఆతిథ్యం పొందుకునే ముందు ఆ యొక్క దేవదూత లాంటి ఆ మనుషులు ఎదుర్కొనే ముందు, దానికంటే ముందు శోధనకు గురయ్యాడు, ఆ హింసకు గురయ్యాడు, అవమానానికి గురయ్యాడు. ఆ విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. 2 సమూయేలు గ్రంథం ఇందాక మనం చదివాం 16 5వ వాక్యం 6వ వాక్యం ఒకసారి చూద్దాం.
అతడు సమాధానంగానే వచ్చి మీరు శుద్ధులై
అక్క
రాజైన
కరెక్ట్. రాజైన
దావీదు బహూరీము దాపునకు వచ్చినప్పుడు
దావీదు బహురీము దాపుకు వచ్చినప్పుడు
సౌలు కుటుంబకుడు అగు గేరా కుమారుడైన షిమ్మియాను ఒక్కడు అచ్చట నుండి బయలుదేరి వచ్చెను. అతడు వెంట వెంట నడుచుచు దావీదును శపించుచు జనులందరూ బలాఢ్యులందరూ దావీదు ఇరుపార్శ్వముల ఉండగా రాజైన దావీదు మీదను అతని సేవకులందరి మీదను రాళ్ళు రువ్వుచు వచ్చెను.
చాలమ్మా, చాలమ్మా, చాలు.
ఈ షిమ్మి
చదివిన దేవుని వాక్యములో మనం చూస్తా ఉన్నాము, ఈ దేవుని పిల్లలు అంటే బర్జిల్లాయి, మాకీరు, ఇంకొంతమంది, అదే ముగ్గురు వ్యక్తుల పేర్లు మనం చూసాం కదా. వారు దేవుని పిల్లల్లాగా, దేవదూతల్లాగా, దేవుని సేనలాగా దావీదును ఎదుర్కొని ఆతిథ్యం ఇచ్చారు, దావీదుకు పరిచర్య చేశారు. అది మనం చూస్తా ఉన్నాము. దానికంటే ముందు ఈ షిమి అనేటువంటి వాడు సాతానులాగా, అపవాది సంబంధిలాగా ఈ దావీదును, దావీదు యొక్క జనులను అవమానపరిచాడు, హింసించాడు, దూషించాడు. దేవుని వాక్యంలో మనం చూడండి, ఆ షిమి అనేటువంటి వ్యక్తి అంట, ఈ సౌలు కుటుంబీకుడు ఈ వ్యక్తి దావీదు వెంట నడుస్తూ, అంటే దావీదు కింద వెళ్తా ఉంటే పైనుండి నడుస్తూ నడుస్తూ ఏం చెప్తా ఉన్నాడంట, శపిస్తా ఉన్నాడంట. జనులందరూ బలాఢ్యులందరూ దావీదు ఇరుపర్శ్వములో ఉన్నారంట. వాళ్ళంతా ఉన్నప్పటికీ కూడా ఒక్కడే కదా ఒంటరిగా ఉన్నాడు. వాడు ఆ దావీదును, దావీదు యొక్క జనులను ఏం చేస్తా ఉన్నాడు, అవమానపరుస్తా ఉన్నాడు. చీపో చీపో నీవేల వలనని, ఇదిగో నీవేలాలనుకొని నీవు వెళ్ళగొట్టి నా సౌలు ఇంటి వారి హత్యను యెహోవా నీ మీదికి రప్పించాడు.
సౌలు నువ్వు వెళ్ళగొట్టినావు, సౌలు నువ్వు చనిపోయేలా చేసావు, కాబట్టి తిరిగి అదే నీ మీదకి వచ్చింది, నీ కొడుకు నీ వెంట పడతా ఉన్నాడని అవమానం పరిచాడు. అక్కడ ఉన్నటువంటి ఇరుపక్కల ఉన్నటువంటి బలాఢ్యులకు, ఇరుపక్కల ఉన్నటువంటి జనులందరికీ కూడా దావీదు కంటే ఎక్కువగా కోపము, ఆవేశం వస్తూ ఉంది. బలము కలిగినటువంటి వారు, వారు ఎన్నో యుద్ధ రంగాల్లో ముందుకు వెళ్ళినటువంటి వారు. అలాంటిది ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉంటే వాళ్ళంతా తట్టుకోలేకపోయి, నువ్వు ఒక మాట సెలవిస్తే మేము అతన్ని కుక్కను కదా చంపిన రీతిగా మేము చంపుతామని ఆ మాట పలుకుతా ఉన్నాడు. ఒకసారి చూద్దాం, 9వ వాక్యాన్ని ఒకసారి చూద్దాం. ఒక్క మాట 9వ వాక్యంలో ఉంటుంది. 2 సమూయేలు 16:9. ఆ మాట తరికి మనం ముందుకెళ్దాం.
సెరూయా కుమారుడైన
సెరూయా కుమారుడైన అబీషై
ఈ చచ్చిన కుక్కన నా ఏలిన వాడవు రాజవవు నిన్ను శపింపనేలా? నీ చిత్తమైతే నేను వానిని తేరబోయి వాని తల ఛేదించి వచ్చెదననెను.
చాలక చదివిన దేవుని వాక్యములు
అందుకు రాజు సెరూయా
చదువు చదువు చదువుమా.
అందుకు రాజు సెరూయా కుమారులారా, మీరు ఏమి పొందు వాణ్ణి శపింపనీయుడి. దావీదును శపింపమని యెహోవా వానికి సెలవీయగా నీవు అలాగున ఎందుకు చేయుచున్నావని ఆపేక్షణ చేయగలవాడెవడు చెప్పి అబీషైతోను తన సేవకులందరితోనూ పలికినదేమనగా, నా కడుపున పుట్టిన నా కుమారుడే నా ప్రాణము తీయచూచుండగా ఈ బెన్యామీయుడు ఈ ప్రకారం ఆశ్చర్యము మానుడి. యెహోవా వాని సెలవీయున్నాడు వాని శపింపి. ఎట దావీదు అతన్ని వారును మార్గమును వెళ్ళిపోయిరి.
చాలమ్మా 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 చాలమ్మా.
వారు
చదివిన దేవుని వాక్యములో మనం చూస్తా ఉన్నాం, ఈ సెరూయా కుమారుడైనటువంటి అబీషై ఎంతో బలము కలిగినటువంటి సైనికుడు. అతనికి కోపంతో ఆవేశం వచ్చేసి ఒక మాట అంటా ఉన్నాడు, ఈ కుక్క, ఈ చచ్చిన కుక్క వంటి వాడైనటువంటి ఈ షిమి రాజవు అయినటువంటి నిన్ను శపింపనేలా, నీవు నీ చిత్తమైతే నువ్వు ఒకవేళ సెలవిస్తే నేను వాణ్ణి చేరబోయి నేను వాని యొక్క తలను ఛేదిస్తాను, అంటే వాని తలను నేను నరికివేస్తాను, ఖండిస్తాను అని దావీదుతో చెప్తా ఉంటే, దావీదు దేవుని స్వభావం కలిగిన వాడై, దేవుని గుణము కలిగిన వాడై, దేవుని యొక్క ఆ యొక్క దేవుని యొక్క స్వరూపము, దేవుని యొక్క ఆ సుగుణాలను కలిగిన వాడై ఎంత చక్కని మాట తెలియజేస్తా ఉన్నాడంటే దావీదు మహారాజు, ఇదిగో వాణ్ణి శపింపనీయుడి, వాణ్ణి కొట్టి తిట్టనివ్వండి, యెహోవా వానికి సెలవిచ్చాడేమో, మేబీ వాడు శపిస్తా ఉన్నాడు కాబట్టి వాని జోలి మానండి, వాని గురించి ఆలోచన చేయకండి అనేసి అక్కడ ఒక చక్కని మాట, ఎంత ప్రశాంతమైన, ఎంత దీర్ఘశాంతకరమైనటువంటి మాట మాట్లాడాడో దేవుని వాక్యములో మనం చూడొచ్చు. కాబట్టి బర్జిల్లాయి తన స్నేహితులు దేవదూతల లాంటి ఆ పిల్లలు, దేవుని పిల్లలు ఆతిథ్యం ఇచ్చేదానికంటే ముందు ఈ దావీదు మహారాజు, దావీదు యొక్క జనులు అపవాది లాంటి షిమి వలన, అపవాది సాతాను సంబంధి అయినటువంటి షిమి వలన అవమానము, హింసను ఎదుర్కొన్నారు. అలాగే బాగా గమనించాలి. అలాగే దేవుని వాక్యములో మనం చూస్తా ఉన్నాము, మొదటి రాజుల గ్రంథం 2వ అధ్యాయము 8వ వాక్యాన్ని ఒకసారి చూద్దాం. మొదటి రాజుల గ్రంథం 2వ అధ్యాయము 8వ వాక్యం. నేను త్వరగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మొదటి రాజుల గ్రంథం 2వ అధ్యాయం 8వ వాక్యం.
మరియు బెన్యామీనుడైన గెరా కుమారుడును బహూరీము ఊరివాడునైన షిమీ నీ యొద్దనున్నాడు. నేను మహనయీమునకు వెళ్ళుచుండగా అతడు నన్ను శపించెను. నన్ను ఎదుర్కొనుటకై అతడు యొర్దాను నది యొద్దకు దిగిరాగా యెహోవా తోడు కత్తి చేత నిన్ను చంపనని ప్రమాణము చేసి తిని.
చాలక చదివిన దేవుని వాక్యములో దావీదు మహారాజు తన మరణకాలము సమీపించినప్పుడు తన కుమారుడైనటువంటి సొలొమోనుకు ఈ మాటలన్నీ తెలియజేస్తా ఉన్నాడు. ఆయనకు గత జీవితంలో జరిగినటువంటి విషయాలన్నీ, ఎవరు సహాయం చేశారో, ఎవరికి హాని తలపెట్టారో, ఎవరితో ఎలా నువ్వు మసలుకోవాలో అనే విషయాలన్నీ ఈ యొక్క అధ్యాయంలో మనం చూడగలం. మనకు సమయం లేదు కాబట్టి నేను ముందుకు వెళ్తా ఉన్నాను. అలా ఆ యొక్క విషయాలు చెప్తూ చెబుతూ మహనాయముకు నేను పలాని సమయములో నేను వెళ్ళినప్పుడు ఇదిగో షిమి అనేటువంటి వాడు ఇప్పుడున్నాడే, ఈ షిమి అనేటువంటి వాడు నన్ను అవమానించాడు, నన్ను ఎదుర్కొని శపించాడు అని ఆ విషయాన్ని తన కుమారుడైనటువంటి సొలొమోనుకు చెప్తా ఉన్నాడు. చూడండి, మరియు బెన్యామీనుడైన గేరా కుమారుడు బహురీము ఊరివాడునైన షిమీ నీ యొద్ద ఉన్నాడు కదా, నేను మహనాయమునకు వెళ్ళుచుండగా అతడు నన్ను శపించెను అనే విషయాన్ని తన కుమారునికి తెలియజేస్తా ఉన్నాడు. అలా శపించబడ్డాడు, అవమానించబడ్డాడు, హింసింపబడ్డాడు దావీదు మహారాజు. దేవదూతల్లాంటి, మరి దేవుని పిల్లల్లాంటి, ఈ యొక్క దేవుని సేన లాంటి బర్జిల్లాయి ఆతిథ్యం పొందుకునే ముందు, అలాగే బాగా గమనించాలి, అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ భూమి మీదికి వచ్చి తన పరిచర్యను ప్రారంభించేటువంటి దానికంటే ముందు అలాంటి హింసనే, అలాంటి అవమానమే, అలాంటి సిచ్యువేషన్, అలాంటి పరిస్థితులనే ఎదుర్కొన్నట్లుగా దేవుని వాక్యములు మనం చూడవచ్చు. ఇద్దరికి వారికి దావీదు గారికి మరియు యేసుక్రీస్తు ప్రభు వారికి రెండింటికి పోల్చినటువంటి ఈ యొక్క వచనాలు మనం చదువుదాం దేవుని వాక్యంలో. ఒకసారి మనం చూద్దాం. మత్తయి సువార్త 4వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు చదువుదాం. మత్తయి సువార్త 4వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు త్వరగా.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలనగునట్లు ఆజ్ఞాపించుమనెను.
చాలక చాలక చాలు.
అందుకాయన
చదివిన దేవుని వాక్యములో మనం చూడగలము, యేసుక్రీస్తు ప్రభువారు 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన తరువాత ఆయన ఆకలి కొనినటువంటి సమయంలో, దావీదు కూడా సేమ్ అలాగే ఆకలి కొనినటువంటి సమయంలో, అలాగే ఇబ్బంది పడుతున్న సమయంలో, అలాగే కృంగినటువంటి సమయంలో దావీదును ఈ యొక్క షిమీ శపించాడు కదా. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఆకలి కొని ఎంతో ఇబ్బంది పడుతున్న సమయంలో అపవాది ఆయన దగ్గరికి వచ్చంట, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలుగా మార్చుకన్నాడు. నీవు దేవుని కుమారుడవైతే నువ్వు కిందికి దూకు అని ఎత్తైన ఒక ప్రాంతము నుంచి కిందికి దూకు అని చెప్పాడు. మరలా నీవు దేవుని కుమారుడవైతే నువ్వు ఎత్తైనటువంటి స్థలము నుంచి దూకు అన్నాడు. తర్వాత నీవు నాకు మొక్కుతే నీకు కావలసినవన్నీ నేను అనుగ్రహిస్తాను. ఇలా ప్రభువారిని ఎంతో హింసించాడు, ఎంతో అవమానించాడు. ఆయన కలగజేసిన వాటి మీద సాతాను ఆధిపత్యం చేస్తూ మాట్లాడాడు. ఆయన కలగజేసింది ఆయన సొత్తు ఆయనకి ఇవ్వడానికి ఆధిపత్యం చేశాడు. అలాగే కింద దేవుని వాక్యములో మనం చూస్తా ఉన్నాం, ఎప్పుడైతే హింసను, అవమానాన్ని, ఆ శోధనను ఎదుర్కొన్నాడో ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు దావీదులాగా దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారు. దేవుని వాక్యంలో చూద్దాం ఆ మాట 11వ వచనంలో.